ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లారా చూడండి, ఎనభై ఐదవ కీర్తనల గ్రంథము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లారా, యెహోవా నీవు నీ దేశమును ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకొనిపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు అన్న మాటలు మనకు కనబడుతున్నాయి. పిల్లరా, ఓ ఉన్నతమైన వాగ్దానపు మాటగా ఈ దినం ప్రభు మనకి నీకు సెలవిస్తున్నాడు. ఏమిటి అంటే, దేవుడు కటాక్షం చూపితే ఎలా ఉంటుంది, ఆయన కనికరం చూపితే నీ జీవితంపై నా జీవితంపై ఆయన ఉన్నతమైన ఉద్దేశం ఎలాగో వెల్లడవుతుంది అన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ తెలియచేయనట్లుగా మనం చూస్తాం. ఏంటి ఆ మాటని మనం గమనిస్తే ఏమండి, యెహోవా నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరగొనిపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు అంటున్నాడు. చెరగొనిపోవటం అంటే మనందరికీ సుపరిచితమే కదా. పనులకనో ఉద్యోగంకనో మనం ఉన్న ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతాలకు మనం వెళుతాం పనుల కోసం. ఇప్పుడు ఆ కనాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి యాకోబు సంతతి అనగా డెబ్బై మందిగా ఏం పని మీద పోయారండి? ఇక్కడ కరువు ఉండటం ద్వారా ఏమండి ఆ ప్రాంతాలకు వెళ్ళారు. ఆ ప్రాంతంలో కొన్నాళ్ళైతే బాగుంది, కానీ కొన్నాళ్ళ తర్వాత భయంకరమైన వేదన ఏమండి ఆ పరిస్థితులన్నీ వారు అనుభవించినట్లు మనం చూస్తాం. అయితే ప్రభు మళ్ళా వారిని అక్కడి నుంచి కనాను దేశానికి తీసుకొచ్చిన తరువాత ప్రభు మాటకు వ్యతిరేకంగా వారి భావజాలాలతో వారి ప్రవర్తనతో ఉండటం ద్వారా దేవుని కోపించి వారిని రకరకాల ప్రదేశాల ప్రజలకు అప్పగించినట్లు మనం చూస్తాం, రాజులకు అధికారులకు. మరి వాళ్ళు తీసుకెళ్ళి వారిని ఏం చేశారు మనకు తెలుసు. ఆ శత్రువు తీసుకెళ్తే ఏం చేస్తాడు? భోజనం లేకుండా, మంచి వస్త్రాలు లేకుండా హింసిస్తూ, కొడుతూ, గాయపరుస్తూ, హేళన చేస్తూ, ఎగతాళి చేస్తూ, నిందలు చేస్తారు. ఇక్కడ యాకోబు మీద దేవునికి వచ్చిన కోపము, లేదంటే ఇశ్రాయేలీల పైన యాకోబు సంతతి పైన దేవునికి వచ్చిన కోపాన్ని కోపగించి ఏరే వారికి అప్పగించును అని మాట చూస్తాం. అయితే ఆయన కరుణ కటాక్షం గల దేవుడు గనుక ఏమండి, నీ పరిస్థితులు అప్పులైనా, దీనస్థితి అయినా, భయంకరమైన వ్యాధి అయినా, వేదన అయినా, ఏమండి మనసును స్వస్థపరచలేనట్టు భయంకరమైన దిగులు స్థితిగతి అయినా సరే ప్రభువారు వెనుకకు రప్పిస్తాడు అని రాయబడి ఉంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అన్నాడు. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకిపోయిన యాకోబు సంతతిని నువ్వు వెనుకకి రప్పించుచున్నావు. వారి ప్రజలు లేదంటే నీ ప్రజల దోషాన్ని పరిహరించావు. ఆయన పరిహరించాడు. ఇంకా చాలు. ఒక దగ్గర ఇలా రాయబడి ఉంటుంది బైబిల్లో, నిన్ను బట్టి నా నామం దూషింపబడుతుంది పక్క వాళ్ళ దేశ ప్రాంతాలలో, ఇంకా చాలు, నేను నిన్ను నిన్ను బట్టి కాదు కానీ నా పట్టణాన్ని బట్టి, నా సేవకుని బట్టి నిన్ను క్షమిస్తానని రాయబడినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, చెప్పని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో నీ ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళి తలదాచుకొని బ్రతుకుతున్నావేమో, బిడ్డల కాడకి రాలేక, తలెత్తుకోలేక, ఏమండి నిందలను బట్టి నీ పిల్లలను వదిలిపెట్టేసి దూరంగా బ్రతుకుతున్నావు, లేదా నీ కుటుంబానికి సమీపంగా ఉండలేని పరిస్థితుల్లో అప్పుల కోసమో ఇంకా వేరొక వేరొక పరిస్థితుల కోసమో దూరంగా వెళ్ళి ఉన్నావో, దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభు వెనుకకు రప్పించెను అని, కటాక్షము చూపును. ఎందుకంటే శత్రువులు ఎదుట నీకు విందు చేస్తానని దావీదు గారితో దేవుడు సెలవిచ్చినట్లుగా, నువ్వెవరికైతే వ్యతిరేకం అయ్యావో, ఏ పరిస్థితుల మధ్యలో నువ్వు ఉండలేక, తలెత్తుకోలేక, తలదించుకుని అవమానపు స్థితిలో నీ ప్రాంతాన్ని, నీ పట్టణాన్ని, నీ దేశాన్ని విడిచి వెళ్ళిపోయావో, అదే దేశంలోనికి, అదే పట్టణంలోనికి, అదే ప్రాంతంలోనికి ప్రభు నిన్ను రప్పిస్తాను అంటున్నాడు ఈ వాగ్దానం ద్వారా. మరి ఆలోచిస్తున్నావా? ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, నీ పట్ల ఆయన కటాక్షం చూపుతాడంట, కనికరం చూపుతాడంట. యాకోబుని ఎన్నో పర్యాయాలు వారి సంతతులను ఇబ్బంది పరిచుండొచ్చు, బహుశా వాళ్ళ ప్రవర్తనను బట్టే, మామూలుగా కాదు. ఎన్ని నీళ్లు పోసినా కాపుగాయని చెట్టుకి నీళ్లు పెడతారా, పిండేస్తారా? అలాగే ప్రభువు కూడా కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో కోపించాడే కానీ పూర్తిగా నిర్మూలన చేయాలన్నది దేవుని ఉద్దేశం కానే కాదు ప్రియులారా. మరి నీకు వచ్చిన హింస, శ్రమ, రోగం, బలహీనత అన్నీ కేవలం నిన్ను సరిచేయటానికే, నిన్ను దీవించటానికే, నీ ఒక దేవుని ఉన్నతమైన బిడ్డగా పిలువబడటానికే కానీ నిన్ను ఇబ్బంది పెట్టడానికి కాదు. నీ పిల్లల్ని పరీక్షలోకి వెళ్ళినప్పుడు బెదిరించో బెత్తం బట్టో వారికి నేర్పిస్తావు కదా, మరి ప్రభువు కూడా ప్రభువు కా ప్రభువు కూడా నీ పట్ల నేర్పించి బలపరచటానికే. ఆలోచించు, ప్రార్థించు. ఏ స్థితిలో నువ్వు ఉన్నా ఆయన నీ ఎడల కటాక్షము చూపి నిన్ను మరలా నీ సొంత ప్రాంతానికి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆలోచించు, ప్రార్థించు. ప్రభు కృప నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియపిల్లలను దర్శించి ఏ ఏ పరిస్థితుల మధ్యలో చెరగొనిపోయారో ప్రభువా, తిరిగి మరల వాళ్ళ ప్రాంతానికి వచ్చుటకు నీ ఆత్మ సన్నిధి సహాయం ఉంచి వ్యతిరేకుల్లో ప్రేమ పుట్టించి కృపచూపి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.